హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజుల నీ కోరిక రేపు గురువారం రోజు తీరబోతుంది. సమయం లేదు తల్లి, చూసిన వెంటనే ఈ కొబ్బరికాయను తాకు అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అయితే చక్కటి పరిహారం తీసుకొచ్చారండి. అదేమిటో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మనం ముందుకు తీసుకురావడం మనం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబాగారు మనకి ఏదో దారి చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారి ఎంచుకోవాలన్న ఆలోచన మనలో అయితే కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబా గారు అయితే ఏదో ఒక రూపంలో వచ్చి ఖచ్చితంగా సహాయం అయితే చేస్తాడు అనే నమ్మకం అయితే నాకు కలుగుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన నాకు మంచి ఫలితం అనేది వచ్చింది. అంతేకాకుండా చేసిన వారందరికీ కూడా మంచి ఫలితం అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ పరిహారానికి ఒక్కో కొబ్బరికాయ ఉంటే చాలు ఫ్రెండ్స్, ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకండి. ఈరోజు అయితే మన బాబాగారు మన ముందు ఒక కొబ్బరికాయనైతే పెట్టారండి. ఈ కొబ్బరికాయను తాకిన వారందరూ, ఈ వీడియోను చూస్తున్న వారందరూ ఎంతో అదృష్టవంతులు అనేది మన బాబాగారు అంటున్నారండి. ఈ కొబ్బరికాయ గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, ఈ కొబ్బరికాయను తాకిన నీకు ఎంతో విలువైన పరిహారం చెప్పబోతున్నాను. రేపు గురువారం రోజున నేను చెప్పినట్లు చేస్తే నీవు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ కొబ్బరికాయను తాకావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలుగా మార్చేశానమ్మా. ఇక నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టానికి కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ వారితో జీవితాంతం సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ తల్లి అయితే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీనిని ఎవరైతే వెంటనే ఉపయోగించుకుంటారో ఆ తల్లి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాల్లో లాభాలు లేవు అని ప్రతిసారి కూడా నేను నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు ఎంతగానో నన్ను వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఈ పరిహారంతోనే మొదలవుతుంది. ఇది గనక నేను చెప్పినట్లుగా చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించని విధానంగా మారబోతుంది తల్లి. ఇది విని వెంటనే ఆచరించమ్మా. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే నిన్ను బాధపెట్టిన వారు నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎటువంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, బంధం దూరమైంది బాబా, పిల్లలతో పోరాడి పోరాడి ఈ జీవితానికి నేను జీవించలేకపోతున్నాను బాబా అని, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి, ఇలా ఎవరైతే నా భక్తుడు లేదా నా భక్తురాలు వాళ్ళ బాధని తట్టుకోలేక ఇంతే నా జీవితం అని సరిపెట్టుకుందో ఆ బిడ్డకు నేను ఇచ్చే పట్టరాని సంతోషం తల్లి ఇది. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏమిటో అని కాకుండా ఇక మీదట నీకు అన్ని శుభవార్తలే, అన్ని శుభశకనాలే అనైతే మన బాబాగారు అని అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళ్తారో లేదో అన్నది దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి. నీ సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏమైనా సరే, ఏదైనా తీరని కోరిక బలమైనది ఉంటుంది కదా, అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఎవరైనా ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయిలోకి వెళ్ళాలి అని ఎప్పుడైతే నువ్వు ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ కొబ్బరికాయ పరిహారం చేయమ్మా తల్లి. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలు అనేటివి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మ. ఎవరైతే ఈరోజు ఈ కొబ్బరికాయను తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు అనుకున్నట్టుగానే నీ భవిష్యత్తుని ఎంతో అందంగా నీ చేతులతోటి నువ్వే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. తల్లి, నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నీకు పలికి కల్పిస్తున్నాను. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు తల్లి. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా నీకు రావాలి అంటే ప్రతిరోజు కూడా నువ్వు నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు ఏదో ఒక రూపంలో నేను ఉన్నాను అని నీకు ధైర్యాన్ని ఇస్తాను తల్లి. ఒక విగ్రహ రూపంలోనైనా, ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్నవారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆత్మీయతగా భావించి వారితో పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించడానికి కొంత మెట్లు ఎక్కినట్లు అవుతుంది. ఇప్పుడు నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా మన బాబాగారు చెప్పబోయే ఆ కొబ్బరికాయ పరిహారం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి బిడ్డ కూడా ఈ టెంకాయ రహస్యం తెలుసుకొని గురువారం రోజున ఈ పరిహారం చేస్తారో తన వారికి నా ఆశీస్సులు ఉంటాయి తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. కొబ్బరికాయతో పరిహారం ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. గురువారం రోజున మనం అందరం బాబా గారికి పూజ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. బాబా గారికి యథావిధిగా పూజ చేసుకోవాలి. మనం అయితే ఒక కొబ్బరికాయని తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక గంట ముందు కొబ్బరికాయని కడిగేసి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఆ కొబ్బరికాయని రెండు చెక్కలుగా కొట్టేసేయండి. ఆ నీళ్ళు ఒక గ్లాసులోకి తీసుకోండి. చెక్కల్ని మాత్రం పొడి క్లాత్తోని తుడు శుభ్రంగా తుడిచేయండి. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో మూడు గుప్పుల బియ్యం పళ్ళెంలో వేసుకోండి. వేసిన తర్వాత మీరు ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి చిప్పను కూడా ఆ పళ్ళెంలో పెట్టుకోండి. కొబ్బరి చిప్పని మూడేసి బొట్లు పెట్టుకోండి. తర్వాత ఆ చిప్పలను ఆవు నెయ్యి పోయండి. పోసిన తర్వాత మూడేసి ఒత్తులండి. ఒక చిప్పలో మూడు ఒత్తులు, ఒక చిప్పలో మూడు ఒత్తులు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాబాగారి పటం కానీ విగ్రహం కానీ ఉంటే బాబాగారి ముందు పెట్టి దీపారాధన చేసుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, భార్యాభర్తల బంధం గట్టిగా ఉండాలి, నేను విడిపోకూడదు, జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి. ఇలా ఏ కోరిక ఉన్నా సరే అండి, ఆ కోరిక చెప్పుకుంటూ ఈ కొబ్బరి చిప్పల్లో దీపారాధన అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూడు గురువారాలైతే బాబా గారికి ఈ విధానంగా మీరు దీపారాధన చేయండి, మంచి ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్. నేను చేశానండి, నా కోరిక తీరిందండి. మనశ్శాంతి లేకపోయినా మనశ్శాంతి కూడా కలుగుతుంది ఫ్రెండ్స్. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ దీపారాధన చేసిన తర్వాత. ఒక్కసారి చేసుకోండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ పరిహారంలోని అద్భుతం ఏమిటో. ఇంకా మీకు తర్వాత ఆ చిప్పలో ఏం చేయాలి అనే డౌట్ వస్తుంది కదా, ఆ పళ్ళెంలో ఉన్న బియ్యం అయితే మీరు పాయసం చేసుకోవచ్చండి. అంటే సే క్షీరాన్నం అనుకోవచ్చు. కొబ్బరి చిప్పలనైతే కాలువలో కానీ చెరువులో కానీ ఎక్కడైనా సరే నీళ్ళల్లో వేసేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు బాబాగారికి పూజ చేసుకొని ఇలా దీపారాధన కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని మూడు వారాలు చేసి చూడండి. మూడు వారాల్లోపునే అద్భుతమైన ఫలితం అనేది మీకు కనిపిస్తుందండి. నమ్మకంతో చేయండి. చేసిన ప్రతి ఒక్కరికి అయితే కంపల్సరీ నమ్మకంతో బాబాగారు చెప్పినట్టు కనుక చేసినట్లయితే మంచి ఫలితం అయితే వస్తుందండి. ఈ నమ్మ ఈ వీడియో మీ దాకా వచ్చింది అంటే బాబాగారు మనకి మంచి పరిహారం అందించారండి. మన సమస్యలు తొలగించాలని మన బాబాగారు మనకి ఈ సందేశం అయితే పంపారని మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి ఏదైనా సరే నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది. మరి ఈ పరిహారం చేసిన వారందరికీ కూడా మంచి ఫలితం రావాలని నేనైతే అందరూ సంతోషంగా ఉండాలని బాబాగారు అయితే కోరుకుంటున్నానండి. ఆలస్యం చేయకండి, రేపే గురువారం, రేపే ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుంది. ఓకేనండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి మనం అందరం బాగుండాలి అంటే బాబాగారు చెప్పిన ఈ పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే కొబ్బరి కుడుకలతోటి ఈ పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఫలితం అయితే వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఈ పరిహారం చేసి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు వైపు ఒక్క అడుగు వేస్తే మన వైపు వంద అడుగులు వేస్తానని బాబాగారు చెప్పారు. కాబట్టి ఒక్కసారి మనం ఈ ప్రయత్నం చేసి చూద్దాం. కంపల్సరీ మంచి ఫలితం అయితే వస్తుంది. ట్రై చేసి చూడండి. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.